వర్షాకాలమైన చలికాలమైన పిల్లల్లో అయినా పెద్దల్లో అయినా దగ్గు జలుబు అనేది కామన్గా చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఇలా తలకాయ షోర్వా అయితే పెట్టుకోండి, చాలా అంటే చాలా అయితే రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట ప్రాణానికైతే. నేను ఒక స్పెషల్ మసాలా అయితే ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఆ స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసుకొని నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయిపోయి ఇలా తలకాయ షోర్వా అయితే చేసుకుని తిని చూడండి, చాలా హాయిగా ఉంటుంది దగ్గు జలుబు ఉన్నప్పుడైతే. వేడి వేడి అన్నంలో తలకాయ షోర్వా వేసుకొని తింటే తినే కొద్దీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. మరి రెసిపీ వీడియో కూడా కంప్లీట్గా చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. తలకాయ షోర్వాకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే పోసుకున్నాం కదా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అయితే జీలకర్ర అయితే వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగుతున్న టైంలోనే మనం ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేసేసుకోవాలండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 3-4 సార్లు ఈ తలకాయ మాంసం అయితే క్లీన్ చేసుకోవాలండి. వాటర్లో శుభ్రంగా కడిగి తీసుకున్న తలకాయ మాంసం అయితే వేసేసుకొని ఉప్పు అయితే వేసుకోండి. ఉప్పు వేసుకుంటే పీసెస్ అనేవి టేస్టీగా అయితే ఉంటాయండి. ఉప్పు వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ మంటను హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 3 లేదా 4 నిమిషాల వరకు ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడికించేసేయండి, ఇంకొంచెం త్వరగా ఉడికే ఛాన్స్ ఉంటుంది. ఒక పక్క తలకాయ మాంసం అయితే ఉడికిపోతూ ఉంటుంది. ఈ లోపు అయితే మనము మసాలాని ప్రిపేర్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అలానే ఒక 10 వరకు లవంగాలు, ఒక 10 వరకు మిరియాలు అయితే వేసుకోవాలండి. ఈ కర్రీలోకి మెయిన్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే మిరియాలు అనమాట. మిరియాలు అస్సలు స్కిప్ చేయకండి. ధనియాలు కాస్త రంగు మారి అలానే లవంగాలు మిరియాలు కాస్త వేగిన తర్వాత దాల్చిన చెక్క అయితే వేసేసుకోండి. అలానే ఒక 4-5 వరకు యాలకులు కూడా తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనము వేయించుకున్న మసాలా దినుసులన్నీ కూడా రోట్లో కానీ లేదంటే మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో కానీ గ్రైండ్ చేసేసుకోవాలండి. మెత్తని పొడిలా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసేయండి. ఈ కర్రీలోకి మనము చింతపండు యూస్ చేస్తాం. సో చింతపండు అయితే కొంచెం తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఈలోపు నానిద్ది. నేను తలకాయ మొత్తం తీసుకున్నాను అనమాట, హాఫ్ కాకుండా ఫుల్ తలకాయ తీసుకున్నాం అనమాట. మేక తలకాయ మాంసం ఫుల్గా తీసుకున్నాం. ఇక్కడ ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలండి. అలానే అప్పటికప్పుడు ఫ్రెష్గా రోట్లో రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకోండి. అలానే కారం అయితే యాడ్ చేసుకోండి. 3 లేదా 4 టేబుల్ స్పూన్లు కరెక్ట్గా సరిపోతుంది. మీకు కర్రీ ఇంకా బాగా స్పైసీగా ఉండాలి, ఘాటు తెలియాలి అనుకుంటే కారం ఎక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలానే ఆల్రెడీ స్పెషల్ మసాలా ప్రిపేర్ చేసి పెట్టేశాను కదా, ఆ మసాలా అయితే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నానండి.
మీకు కర్రీ ఇంకా బాగా ఘాట్ అనేది క్లియర్గా ఎక్కువగా తెలియాలి అనుకుంటే ఒక స్పూన్ అర వేసుకోండి. లేదు మనకి నార్మల్గా ఉండాలి అంటే మరీ చప్పగా కాకుండా మరీ ఘాటుగా కాకుండా మీడియంగా ఉండాలి మాకు అనుకుంటే 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. మసాలా పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకి పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాం కదా, చింతపండు నుంచి చింతరసం సపరేట్ చేసుకోవాలి. చింతరసం వీలైనంత వరకు పల్చగా తీసుకోండి, ఎందుకంటే మనకి ఇక్కడ బాయిల్ అయిన తర్వాత కర్రీ ఇంకొంచెం చిక్కబడుతుంది కదా, అప్పుడు మనకి బాగా పులిపైపోయే ఛాన్స్ ఉంటుంది. సో చింతరసం పలచగానే తీసుకోవాలి. చింతపండు నుంచి మనకి ఇక్కడ ఎంతవరకు చింతరసం అయితే వస్తుందో అంతవరకు సపరేట్ చేసుకొని కర్రీలో పోసుకోవాలండి. కర్రీని ఒక 2 మినిట్స్ వరకు అయితే ఉడకనిచ్చి ఆ తర్వాత కర్రీని అంతా కూడా నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నానండి. ఎందుకంటే తలకాయ కర్రీ త్వరగా ఉడకాలి అనుకుంటే ప్రెషర్ కుక్కర్లోనే ఉడికించుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న తలకాయ నాకు ఇక్కడ మరీ లేతగా లేదు, మరీ బాగా ముదురుగా లేదు, నార్మల్గా ఉంది. సో నాకు ఇక్కడైతే 8 విజిల్స్ అయితే పట్టాయండి. ఎప్పుడైనా కూడా తలకాయ మాంసం ప్రెషర్ కుక్కర్లో వండాలనుకుంటే ఒక 5 విజిల్స్ వరకు ఉడికించి ఆ తర్వాత చెక్ చేసి ఇంకో 2-3 విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు ఉడకకపోతే ఇంకొక 2-3 విజిల్స్ వరకు అయితే ఉడికించుకోవచ్చు. విజిల్ తీసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని ఉప్పు యాడ్ చేసుకొని అలానే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకొని కలుపుకొని మంటనైతే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు అయితే చక్కగా ఇంకొంచెం ఉడకనివ్వాలండి. కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ కూడా కర్రీకి పడితే చాలా బాగుంటుంది కాబట్టి ఉడికించాలని చెప్పాను. నేను ప్రిపేర్ చేసిన తలకాయ కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ రెసిపీ వీడియో అనేది ఇంకొంతమందికి కొత్త వాళ్ళకి రీచ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మామ్స్ కిచెన్ రెసిపీస్ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే చాలండి, వంటలు అనేవి పర్ఫెక్ట్గా చేసేయగలము. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మరొక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో ఇంకొక వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.